ఎలా ఉన్నారు? I think అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ప్రీవియస్ సెషన్లో inbound webhook REST API call use చేసుకొని లీడ్స్లో ఉన్న ఫీల్డ్స్ని, either customized fields, built in fields, back end ఫీల్డ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలో మీకు చెప్పడం జరిగింది. సో ఈరోజు డీల్స్లో ఉన్న ఫీల్డ్స్ వాల్యూస్ని ఏదర్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ అవ్వచ్చు, Bitrix fields, inbuilt fields అవ్వచ్చు, వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేదాన్ని ఈరోజు మనము నేర్చుకుందాం. సేమ్ ప్రాసెస్లో you can go to the webhook URL, develop resource, and you go to the others. You can go to India inbound webhook URL. You can copy this your webhook to call REST API. ఇది కాపీ చేసుకొని మీరు ఈజీగా పోస్ట్ మ్యాన్ ద్వారా ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి బెనిఫిట్ అవుతుంది. డేటా ఇది ఓన్లీ ఈ యొక్క రెస్ట్ API call ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికే. దీనికి ఒక మెథడ్ పాస్ చేయాలి. దీని తర్వాత ఈ మెథడ్ ఎలా పాస్ చేయాలంటే మనకి API document ద్వారా మనము మెథడ్స్ని పాస్ చేస్తాం. ఇదేమిటంటే మీరు this is the inbound webhook URL. ఈ జేసన్ బాడీ చూసారు మీరు, అబ్జర్వ్ చేశారు జేసన్ సెక్షన్. యాక్చువల్గా జేసన్ బాడీ మనం ఫర్ ఎగ్జాంపుల్ డీల్లో కాబట్టి, ఈరోజు టాపిక్ డీల్ కాబట్టి CRM డీల్ డేటా ఒక డీల్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం ఎక్స్టర్నల్ సోర్స్ నుండి. అలాంటప్పుడు ఇదిగోండి, ఇది మీరు కాపీ చేసుకొని మీరు ఈ వెబ్హుక్ రెస్ట్ API ద్వారా ఆ జేసన్ బాడీని ఐడెంటిఫై చేసి ఈ యూఆర్ఎల్తోని ఆ బాడీ అటాచ్ చేస్తే మీ యొక్క ఎక్స్టర్నల్ అప్లికేషన్లో ఉన్న ఫీల్డ్స్ని Bitrix యొక్క ఫీల్డ్స్తో ప్రాపర్గా మ్యాప్ చేసి ఈ యొక్క యూఆర్ఎల్కి అటాచ్ చేస్తే అప్పుడు సోర్స్ నుండి డెస్టినేషన్ ఫీల్డ్స్ యొక్క వాల్యూస్ అనేవి ఆ పర్టికులర్ పేజ్లోకి స్టోర్ అవ్వడం, ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. I think అర్థమైంది అనుకుంటున్నా. ఇది ఎప్పుడు యూజ్ చేస్తారు, ఇది ఎప్పుడు యూజ్ చేస్తారు అనేది. ఓకే, సో దీన్ని మనము దేనికి యూజ్ చేస్తాం? ఫీల్డ్స్ని ఏదైతే జేసన్ బాడీ డెస్టినేషన్ యొక్క ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి ఈ యొక్క రెస్ట్ API use చేసుకొని పోస్ట్ మ్యాన్లో మనం ఇదిగోండి ఇక్కడ కాపీ పోస్ట్ మెథడ్ యూజ్ చేసి ఇక్కడ కాపీ చేసి దీనికి ఒక మెథడ్ కాల్ చేస్తాం. మనము డెస్టినేషన్ ఏంటి, డీల్ డేటా కాబట్టి మనకి గెట్ ద్వారా డేట్ ఫీల్డ్స్ యొక్క డేటాని మనం ఐడెంటిఫై చేసి, వన్స్ ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఫీల్డ్ జేసన్ డేటా మీరు ఏం చేస్తారంటే ఈ CRM deal dot Jason ఆ బాడీని దీని ఈ URLతో మీరు మీ యొక్క ఎక్స్టర్నల్ సోర్స్ యొక్క ఫీల్డ్స్తో మ్యాప్ చేస్తే అప్పుడు డెస్టినేషన్ పర్టికులర్ పేజ్లోకి, పర్టికులర్ డీల్లోకి ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఫీల్డ్స్ని, డీల్స్ యొక్క ఫీల్డ్స్ని ఐడెంటిఫై ఎలా చేయాలంటే మీరు చిన్న స్మాల్ టెస్టింగ్ డేటా అనేది క్రియేట్ చేయగలగాలి మీకు ఏవైతే కావాలో. సో ఇక్కడ క్రియేట్ బటన్ క్లిక్ చేసి మీరు ఈ క్లయింట్ ఇన్ఫర్మేషన్, ఈ కాంటాక్ట్ అండ్ కంపెనీ ఇన్ఫర్మేషన్ ఈ డీల్స్లో మీరు రికగ్నైజ్ చేయలేరు. ఏంటంటే మనకి separated contact and company page ద్వారానే మనము ఈ యొక్క పర్టికులర్ డీల్కి మీరు అటాచ్ చేయగలగాలి. ఈ యొక్క కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ని, ఈ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ ఫీల్డ్స్ ఎలాగా ఐడెంటిఫై చేయాలనేది నెక్స్ట్ సెషన్లో చెప్తాను. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే డీల్స్లో మీ యొక్క డేటాను రెస్పెక్టివ్ ఫీల్డ్స్లో యాడ్ చేసి ఒక డీల్ ఐడి, ఒక టెస్ట్ డీల్ క్రియేట్ అయిన తర్వాత ఈ యొక్క డీల్ ఐడి కాపీ చేసి మీరు పోస్ట్ మ్యాన్లో ఐడి చూసారా, నేను ఆల్రెడీ ఒక టెస్ట్ డీల్ క్రియేట్ చేసి ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేస్తున్నాను. సో అలాగనే మీరు కూడా మీ బిజినెస్ రిలేటెడ్గా ఒక టెస్ట్ లీడ్ ఏవైతే ఫీల్డ్స్ కావాలో, మీరు ఏదైతే ఎక్స్టర్నల్ సోర్స్ నుండి పర్టికులర్ వెబ్సైట్ నుండో లేకపోతే పర్టికులర్ అప్లికేషన్ నుండో ఫీల్డ్స్ నుండి Bitrix ఫీల్డ్స్కి పాస్ చేయాలనుకుంటున్నారో, సో దాన్ని బేస్ చేసుకొని మీరు ఒక ఫీల్డ్స్ని రికగ్నైజ్ చేసి ఐడెంటిఫై చేసి ఆ పర్టికులర్ ఫీల్డ్ నేమ్స్తో మీ ఎక్స్టర్నల్ సోర్స్ యొక్క వాటితో ప్రాపర్గా డీల్స్ యొక్క ప్రాపర్గా ఫీల్డ్స్ని మ్యాప్ చేయగలిగితే అప్పుడు ఎక్స్టర్నల్ సోర్స్ నుండి డీల్ పేజ్కి డేటా అనేది ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా డీల్స్ యొక్క డీల్స్ పేజ్లో ఫీల్డ్స్ని, బ్యాక్ అండ్ ఫీల్డ్స్ని రికగ్నైజ్ చేయడం this is the best method Okay, I think మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు టాపిక్ అర్థం కాకపోతే జస్ట్ కామెంట్ సెక్షన్లో మీరు మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ మీ యొక్క డౌట్ కానీ రైట్ చేసినట్లయితే నేను ఇమ్మీడియట్గా కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి మీకు డౌట్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. I think if you are useful this video, don't forget like and subscribe button. So thank you.